నిర్మాణ రంగంలోని దిగ్గజ సంస్థ my home group సినీ రంగంలోకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వనుందనే వార్తలు వెలువడుతున్నాయి. ఇప్పటికే పలు న్యూస్ ఛానళ్లలో భాగస్వామ్యాన్ని ఈ సంస్థ కలిగి ఉంది. ఆహా ఓటీటీలో కూడా పెట్టుబడులను పెట్టింది my home సంస్థ. సినీ నిర్మాణంతో పాటు ఆడియో సంస్థల్లో కూడా ప్రవేశించడానికి సన్నాహాలు చేస్తోంది my home group. ఈ అంశంపై న్యూ స్ట్రాటజీతో ముందుకెళ్తోంది ఈ సంస్థ. డైరెక్టర్గా తమ బ్రాండ్తో కాకుండా కొన్ని బడా నిర్మాణ సంస్థల్లో భాగస్వామ్యాన్ని తీసుకోనుంది. ఆయా సంస్థల్లో పెట్టుబడులు పెట్టి వాటా తీసుకుంటారు. తమ బ్యానర్ పేరును ఈ సంస్థ ఇంకా నిర్ణయించలేదని తెలుస్తోంది. బ్యానర్ ని నిర్ణయించాక పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. టాలీవుడ్లోని రెండు ప్రఖ్యాత నిర్మాణ సంస్థల్లో ఇరవై ఐదు శాతం వాటాను my home group తీసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. మహేష్ త్రివిక్రమ్ కాంబోలో మూవీని నిర్మిస్తున్న బ్యానర్లో కూడా my home పెట్టుబడులు పెట్టిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మరికొన్ని భారీ సినీ నిర్మాణ సంస్థల్లో కూడా ఈ గ్రూపు పెట్టుబడులు పెట్టిందట. ఇంతేకాదు, ఓ మ్యూజిక్ సంస్థను సొంతంగా ప్రారంభించి ఆడియో రంగంలోకి ప్రవేశించనుందట. ఆడియో డిజిటల్ రైట్స్ తీసుకుని డిజిటల్ మార్కెట్లోనూ తన హవా చాటనుందని తెలుస్తోంది. వీడియో స్ట్రీమింగ్ రైట్స్ వ్యాపారాన్ని విస్తరించనుంది my home. ఈ ప్రచారాలలోని నిజ నిజాలేమిటో తెలియజేస్తూ my home group ఏదైనా అఫీషియల్ స్టేట్మెంట్ ఇస్తుందేమో చూడాలి మరి.